రైతులందరికీ, ఒంగోలు జాతి పశు పోషకులందరికీ హృదయపూర్వక ఆహ్వానం అండి. ప్రకాశం జిల్లా దర్శిపట్నం దర్శి నియోజకవర్గ గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని జాతీయ స్థాయిలో ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శనకు వారు సిద్ధమయ్యారు. ప్రదర్శన ఏర్పాట్లకు బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల పదవ తారీఖున న్యూ కేటగిరీ విభాగము, పదకొండవ తారీఖున సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరగబోతా ఉంది. మీ అందరికీ తెలుసు, పది లాస్ట్ లాస్ట్ మంత్లో అనౌన్స్ చేశాము. స్వయంగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వారే స్వయంగా పాంప్లెట్ అనౌన్స్ చేశారు. సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా రెండు లక్షల నుంచి మొత్తం తొమ్మిది ప్రైజులు, పాల్గొన్న ప్రతి జతకి ఏడు వేల రూపాయలు కన్సోలేషన్ ఉంది. అలాగే న్యూ కేటగిరీలో మొదటి బహుమతి లక్ష రూపాయల నుంచి తొమ్మిది ప్రైజులు, పాల్గొన్న ప్రతి జతకి ఏడు వేల రూపాయలు కన్సోలేషన్ ఉంది. అలాగే ఎంట్రీ ఫీజు లేదండి. రైతులందరినీ అందరూ పాల్గొనే విధంగా ఇది ఒక పెద్ద పండగలాగా రైతులంతా వచ్చి పాల్గొనే దానికి అవకాశం కోసమే ఎంట్రీ ఫీజు పెట్టలేదు. కన్సోలేషన్ కూడా ప్రతి జతకి స్వయంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారే అనౌన్స్ చేశారు, కన్సోలేషన్ ఇద్దాం రైతులందరూ కానీ. సో వారికి నేను ధన్యవాద ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఒంగోలు జాతి పశు పోషకుల తరపున. అలాగే ఈ ప్రదర్శనకు విచ్చేసే అందరికీ పశు పోషకులకు, ఎడ్ల జతల యజమానులకే కాకుండా, సారథులకే కాకుండా ప్రదర్ ప్రదర్శన తిలకించడానికి విచ్చేసినటువంటి ప్రేక్షకులందరికీ కూడా, అభిమానులందరికీ కూడా భోజనం ఏర్పాట్లు ఉంటాయి. అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. ఈ యొక్క ఈరోజు కోర్టు సిద్ధమవుతా ఉంది. కోర్టు మూడు వందల అడుగులు పొడుగు, నలభై అడుగులు వెడల్పు ఉంటుంది. బండలు సీనియర్కి ఇరవై క్వింటాలు ఉంటుంది. న్యూ కేటగిరీ పదిహేను క్వింటాలు బండ ఉంటుంది. ఈ యొక్క ప్రదర్శనకి గాను, ఈ యొక్క ప్రదర్శనకు కావాల్సినటువంటి సమాచారానికి కోసం, ఈ ప్రదర్శన ఏర్పాట్ల కోసం డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వారు నన్ను పిలిచి నాకు ఈ అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా, బాధ్యతగా భావిస్తూ ఈ యొక్క ప్రదర్శన విజయవంతం అవడానికి శాయశక్తులా నేను కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ఈ యొక్క ప్రదర్శనకి యాంకర్లుగా చడిపిరాళ్ళ శివారెడ్డి సదాశివరెడ్డి గారు ఒక యాంకర్గా, మరొక యాంకరు చిరంజీవి అనంతపురం జిల్లా నుంచి మరొక యాంకర్గా, ఒక మూడో యాంకర్గా ప్రకాశం జిల్లా అక్కపల్లి నుంచి వెంకటరామరెడ్డి గారిని తీసుకోవడం జరిగింది. ఈ ప్రదర్శనకి కోర్టు రెఫరీగా శ్రీనివాసరెడ్డి గారిని తీసుకోవడం జరిగింది. నికరంపల్లి గ్రామం, మీరు నికరంపల్లి పందెం గతంలో నిర్వహించారు చక్కగా. అలాగే ఈ ప్రదర్శన సంబంధించినటువంటి రైతుల తరపున కూడా యోగిరెడ్డి గారు వారి యొక్క సలహాలు అవి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందరి యొక్క ఆలోచనలకు అనుగుణంగా మొదటిసారి భారీ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఈ రెండు రెండు సైజుల ప్రదర్శనకి సిద్ధమయ్యాము. ఈ ప్రదర్శన విజయవంతమైన తర్వాత ప్రతి సంవత్సరం వారి ఆధ్వర్యంలో మరిన్ని ఎక్కువ సైజులు విభాగాలతోటి ప్రదర్శన జరపడానికి వారు కూడా సుముఖంగా ఉన్నారు.